అన్న బాలకృష్ణ అన్న ఒకసారి
ఆ, కింద రాసే, ఏం కాదు. అభిప్రాయం, చిన్న అభిప్రాయం అని రాసే.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చిత్రాలు సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో అద్భుతంగా కళ్ళకు కనపడేటట్టు బాగున్నాయి చిత్రాలు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరులు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో నెహ్రూతో నిజాం ఇంకప్పటికి లొంగిపోలే, అప్పటికే చర్చలు జరుగుతున్నాయి. కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారు, నా మాటే తుపాకీ తూట అన్న మల్లు స్వరాజ్యం. తిరగ మన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు షోయబుల్లా ఖాన్, రా టాను నాయక్, దుడ్డి కుమరయ్య, వీరనారి ఐలమ్మ, మగ్దుం మొయినుద్దీన్, రాజ్ బహదూర్ గౌడ్, రావి నారాయణ రెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య గారు నిర్బంధ చిత్రహింసలకు పోలీసుల దుర్మార్గాన్ని ఎదుర్కొని బలాశయం ఇచ్చినటువంటి నాయకుల పోరాటంలో ఇంకా నరహంతక నాయకులు కాశీం రజ్వీ చాలా అద్భుతంగా ఉన్నాయి. Okay, done. చిన్న.